సిపిఐ, సిపిఎం కా అంటే కాంగ్రెస్ని మరి చేర్చుకుంటారో లేదో తెలియదు.
హుహు. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ని పక్కన పెట్టేస్తే బెటర్ ఏమో వీళ్ళకి కూడా, ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిందంటే బీజేపీ గట్టిగా దొక్కుతుంది అనే రూట్లో ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
హ్మ్. అంటే సిపిఎం, కాంగ్రెస్ కూడా ఒక జట్టు కట్ కట్టే అవకాశం ఉందనేది కూడా ఒక ప్రచారం.
అంటే సిపిఐ ఇటుకు వచ్చేస్తే సిపిఎం కాంగ్రెస్ కలిసి ఒక జట్టు కడతాయి అప్పుడు,
హ్మ్. సిపిఎం ఆ! హ్మ్. బీజేపీ విషయంలో లెక్క తేల్చేసుకుంటే నిజంగా మీరన్నట్టు అభ్యర్థుల ఎంపిక వీళ్ళు చేసేసుకుంటా ఉంటే మరప్పుడు జనసేన ఎవరితో ఉన్నట్టు, ఎవరితో కలిసి నడుస్తున్నట్టు, బీజేపీని ఇంకా వదిలేసినట్టేనా?
అంతే కదా. అంటే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చానని చెప్పదు చెప్పదు.
చెప్పదా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడైనా సరే ఆవిడ మా ఆవిడే అన్నట్టు నేను వీళ్ళతోనూ పొత్తులో ఉన్నాను, వాళ్ళతోనూ పొత్తులో ఉన్నాను, వాళ్ళిద్దరి మధ్యన పొత్తులు లేవు, అది కొలపడానికి ప్రయత్నిస్తున్నా అంటే ఇప్పుడు ఈయనే వెలవట్లేదు వాళ్ళు.
అవును. అలా ఎలా కుదురుద్ది? హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే నువ్వెవరు ఈ మధ్యలో డిసైడ్ చేయడానికి?
హ్మ్.
నువ్వు డిసైడ్ చేసుకోవడానికి నీ పార్టీకి నీకు హక్కు ఉంది, అవతల వాళ్ళ మధ్య నువ్వు డిసైడ్ చేసేసేయడం ఏంటి?
హ్మ్. హక్కున్నా అక్కడ ధర్మం తప్పారనే ఒక మాట కూడా ఉంది.
అంతే కదా, పచ్చిగా ధర్మం చెప్పారు.
హ్మ్. అంతే.
ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఒక రకంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత విలన్ పవన్ కళ్యాణ్, చంద్రబాబుకి హీరో, భారతీయ జనతా పార్టీకి విలన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిని రెండు వేల ఇరవైలో ఈయన పొత్తు అనౌన్స్ చేసిన రోజు నుండి ఏ రోజు భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు సహకరించాల.
హ్మ్. ఆ!
పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలుగుదేశంతో ఇన్ని ఇంటరాక్షన్ మీటింగ్స్ పెట్టి